ముందు రెండు వేల పదమూడులో గుజరాత్ సీఎంగా నరేంద్ర మోడీ ఉన్నప్పుడు మీరు విన్నారు ఒక పాత స్టోరీ. బిర్లా కంపెనీ నుంచి ఇరవై నాలుగు కోట్లు, సహారా నుంచి నలభై కోట్లు నరేంద్ర మోడీకి ఇచ్చినట్లుగా వాళ్ళు డాక్యుమెంట్స్లో దొరికింది. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి దొరికాయి. దానిపైన కేసు కూడా పెట్టారు. పెట్టిన కేసును ఈడీ వాళ్ళు ఎందుకు వదిలేశారు? అప్పుడు వాళ్ళు ఏమన్నారు, మా నరేంద్ర మోడీ గంగా జలాలంత పవిత్రమైన వ్యక్తి, మేము తప్పు చేయడు. ఇప్పుడు కాగితాల్లో ఉంది కదా, కాగితాల్లో ఈడీ డాక్యుమెంట్స్లో ఉంది కదా, ఈడీ అంటున్నా మన ఇన్కమ్ ట్యాక్స్ డాక్యుమెంట్స్లో ఆయన పేరు కూడా ఉంది కదా, ఉన్నదాన్ని అప్పుడు దాన్ని లేకుండా చేసుకున్నాం. గంగా జలాలు పవిత్రం అంటే గంగా జ గంగా పవిత్రత ఉంటుంది, గంగా జలాలు పవిత్రంగా ఉండవు. గంగా జలాల్లో అన్ని కలుషితాలు ఉంటాయి. అది అటువంటి కలుషితమైన వ్యక్తి ఆ కేసుల నుంచి ఆనాడు తప్పించుకున్నాడు. ఇంకోటి చెప్తాను, అమిత్ షా కొడుకు యాభై కోట్లతో మొదలుపెట్టాడు. యాభై కోట్లతో మొదలెట్టి ఒక్క సంవత్సరంలోనే పదహారు వేల రెట్లు ఒక్క సంవత్సరంలోనే సంపాదన పెరిగి ఎనభై వేల కోట్లు సంపాదించాడు అమిత్ షా కొడుకు. జై అమిత్ షా, జై షా అనేదో ఉంది ఆయన పేరు, జై షా. మరి దీని దీనిపైన ఏమంటారు? అలాగే మన సుజనా చౌదరి లేదా టీడీపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళందరూ పోతే వాళ్ళు అంతకుముందేమో వాళ్ళేమో పాపాత్ములు, నీ దగ్గర పోయినంటే పరి పరమ పవిత్రులు అయిపోతారా? ఇది ఒక దుర్మార్గమైనటువంటి ఈ ధోరణి చివరికి ఎక్కడికి పోతుందంటే, ఇదంతా ఎందుకు, వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఈ డబ్బు అంతా ఉపయోగించి శత్రు పార్టీని ధ్వంసం చేసి, లేకపోతే అపోజిషన్ పార్టీస్ని ధ్వంసం చేసి, ఇండియా కూటమిని ధ్వంసం చేసి, తద్వారా మరెవరు లేరని చెప్పి ఆ విధంగా నాలుగు వందల స్థానాలు ముందే ప్రకటన చేసుకుంటున్నారు. నాలుగు వందల స్థానాల్లో ఇంకా చాలా ప్రమాదం ఉంది. ఈవీఎంని అమెరికా లాంటి ఆధునిక దేశాల్లో కూడా మరలా బ్యాక్ వెళ్ళి బ్యాలెట్ సిస్టమ్కి వచ్చారు. అమెరికా లేకపోతే బ్రిటన్ చాలా దేశాలు. వీళ్ళు ఈవీఎంల పైన కూడా చాలామంది మేధావులు, సాఫ్ట్వేర్ నిపుణులు ఈవీఎంలకు సంబంధించి ఇవాళ దాని మ్యానిపులేషన్ జరుగుతుందని చెప్పి చెప్పారు. అంటే అన్ని రకాల సామ సామ దాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించాలి. ఒకవైపేమో ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయటం, మరోవైపేమో డబ్బులు తీసుకుని కొనుగోలు చేయటం, ఎమ్మెల్యేలు ఎంపీలను పార్టీలో మార్చుకోవటం, ఇంకొక వైపు ఏమో ఈవీఎంలను ఉపయోగించుకోవటం. ఇంకా పెద్ద ప్రమాదం ఏంటంటే నిన్నగా మొన్న సిఏ సిఏఏ ఏంటి?